మహిమాని మహోన్నతులైన లోకరక్షకుల క్రిస్తున మీ శుభాభివందనము ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ప్రేమతో ఆత్మీకారేమో దేవుని పిల్లరా అందరూ బాగున్నారా ఈ ఉదయ కళ రీతి మిమ్మల్ని చూస్తున్నందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను మీ అందరు బాగున్నారని నేను తలస్తున్నాను దేవుడు మన జీవితంలో నిరీక్షణకు ఆధారమై ఉన్నాడు వాగ్దానాలను నెరవేర్చడాకైన సామర్థ్యం కలిగిన వాడు అబ్రాహాం గారి వాగ్దానం చేసినాడు ఇసాక్ గారికి వాగ్దానం చేసిన యాకోబు గారికి వాగ్దానం చేసినా కానీ ఆయన మరిచే దేవుడు కాదు ఆయన తగిన సమయం ఉందో వాళ్ళ విశ్వాసం ఉంచి నిరీక్షణ కనిపెట్టుకుని కాబట్టి ప్రతి ఒక్క వాగ్దానం బాధ్యత నెరవేర్చి రోజు నీవు నేను అబ్రహామం ఇసాగు యాకు దేవుని నామం మనం స్మరిస్తున్నామంటే అది దేవుని యొక్క గొప్పతనం ఆయన బాహుబలం తక్కువైనది కానే కాదు మన జీవితం ఎటువంటి స్థితిలో ఉన్నా దేవుడు ఇచ్చిన వాగ్దానం గట్టిగా పట్టుకొని విశ్వాసంగా నిరీక్షణ కలిగిన దేవుడు తగిన సమయం తప్పక నెరవేర్చి నిన్ను నీ కుటుంబాన్ని ఆదరించి ప్రేమించి నీ బలహీనత విడిపించి ముందు రక్షించే దేవుడే దేవుడు ప్రియా సహోదాడు కాబట్టి ఏ విషయం గురికున్నా బలహీన పడుకున్నా ఉదయ నుంచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన కలిగి ముందు గురించి ప్రభులను కోరుచు మనందరినీ ప్రేమించిన అద్భుతమైన మనందరం కలిసి చదువుకుందాం రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం ఐదవ వచనం నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయి ఇచికా ఎదుగుకుపోయి అతనితో ఇట్ల నీ పితుడైన దావిదనకు దేవుడు యహోవానికి సెలవిచ్చిందేమనగా నీవు కన్నీలు విడిచిలో చూసి తిని నీ ప్రార్థనని అంగీకరించి ఉన్నా నేను నిన్ను బాగు చేసేదేను మూడవ దినంలో నీవు యహో మందం ఎక్కి పోదువు ఇడ ఇసుకే గురించి మాట్లాడుతున్న ప్రయా దేవుడు తన యొక్క బిడల పట్ల కొన్ని కొన్ని సార్లు పరీక్షిస్తాడు అంటే మనము దే దేని మార్గం కరెక్ట్గా ఉన్నామా లేమా లేకపోతే దేవుని సనుగుతున్నామా గొనుగుతున్నామా మన పరిస్థితులు బట్టి దేవునికి ఆయాసకరంగా జీవిస్తున్నామా దేవుడు మన జీవితంలో కొన్నిసార్లు పరీక్ష కాలం ఉంటుంది ఆ పరీక్షలలో మన శక్తి మన జ్ఞానము మన ఆధారము మన ఆదాయము మన యొక్క ఆస్తి అంతస్తులు ఏ పాటి కూడా ఉపయోగం రాదు చూడండి ఏవు గారికి సమస్తం ఇచ్చిన కానీ ఆయన కాలంలో సమస్తం కోల్పోయిన కానీ గారు ఏం చేయలేకపోయిన దాని కారణం దేవుడు పరీక్షించినాడు కాబట్టి కానీ పరీక్షించిన తర్వాత సువర్ణమైన పసిపిల్ల వాళ్ళ దేవుడు ఆ చర్మలు మార్చి దేశానికి ఆశీర్వద మార్చినాడు ఏవుగాని ఇలా ఇచిక విషయం కూడా అంతే ఇచుకై చేసిన నీతి కార్యములు తన యొక్క దేవుడు అది మరి ప్రవర్తన ద్వారా హెచ్చరించిన తర్వాత ఆ యొక్క గోన పట్ట కట్టుకుని వైపు తిరిగి కన్నీటి ప్రార్థన అయ్యా నేను చేసిన నీతికారులు జ్ఞాపకం చేసుకో నేను చేసిన నీ మందిరం పరిచరించిన జ్ఞాపకం చేసుకుంటే మళ్ళీ ఇచ్చి దేవుడు తన మందిరం తిరిగి వెళ్ళుమని చెప్పేసి నీ కన్నీటి ప్రార్థనని అంగీకరించాను కాబట్టి నువ్వు భయపడకు నేను నిన్ను బాగు చేస్తాను ఇచ్చకే అని బలపరుస్తాను ఈ ఉదయ కాలశం ఈ వాగ్దండ ప్రియా సహోదరి సర మన జీవితం కూడా కొన్ని సందర్భాలు దేవునికి దూరమైపోతాం ఆయాసకరంగా జీవిస్తాం ఒకసారి దేవుని చిత్తంగా జీవిస్తున్నాం పరీక్షించబడతాం ఆ పరీక్షలో మనము నిలదొక్కొని సరగకుండా గుణకుండా విశ్వాసం కోల్పోకుండా ప్రార్థనలు పట్టుదల కలిగి దేవుని యొక్క వాక్ను కనుకొని దేవుని యొక్క వాక్యం దాని ఆయన చిత్తం గ్రహించి మనం మౌనంగా ఆయన కనిపెట్టుకునేలా ఇచికే జీవితం గొప్ప కార్యశ్రమ దేవుడు నీ జీవితం జరిపిస్తాడు మరణమైపోతా విసికి అని కాని పదిహేను సంవత్సరాలు ఆయస్ ఇచ్చింది మన మరణకంలో రోగం ఉన్నావా నువ్వు మొరపెట్టు దేవునికి నీ కన్నికి ప్రాధాన్యత దేవుడు ఇచ్చే దేవుడు నీ అనారోగ్యశలు బాగుపరిచే దేవుడు అప్పుల సంవత్సరం కూలికపోయి బయటపడలేక నిన్ను నిలబడి ఇక మరణం తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి నువ్వు ఈ వాగ్దానం చూస్తున్నావా నువ్వు కన్నీటి ప్రార్థన చేసిన నిన్ను రక్షిస్తాడు నేను బాగుపరుస్తాడు ఆయన రక్షించే దేవుడు తను బాగుపరిచే దేవుడు అండి ఏ విషయము నిర్లక్ష్యం చేయడు ఒక ఈ లోక మనసు సహాయము ఒక రోజు రెండు రోజులు లేటు కావచ్చు కానీ దేవుని యొక్క క్షమము దేవుని యొక్క సమయం వస్తే ఈ లోక మనుషులు కానీ ఈ లోక గనులు కానీ ఈ లోక అధిపతులు కానీ నిన్ను ఆశ్చర్యించడానికి ఏ ఎన్ని అడ్డంకులు పెట్టినా దేవుడి పక్షానికి కారణం చేసి నీ యొక్క సమస్య నుంచి నీ భారవర్త జీవితం నుంచి అవమానం నుంచి నిందల నుంచి విడిపించి విమోచించి ఇచికైన ఏ విధంగా రక్షించి బాగు చేసిండో నిన్ను నీ కుటుంబాన్ని బాగుపరుస్తాడు నీ ఆర్థిక ఇబ్బందులను బాగుపరు సరి చేస్తాడు నీ అప్పుల సమస్యను తొలగిస్తాడు నీ కుటుంబాన్ని కడతాడు భార్య సమాజాలకు నెమ్మది లేక ఐక్యత లేక ప్రేమ లేక మరి మాటిమాడికి చే మరి సమాజాన్ని కోల్పోయి జీవిస్తున్నారా దేవుని ప్రార్థన చేయి మొదటి నీ భర్త విషయంలో ప్రార్థన చేయి నీ బాల విషయం ప్రార్థన చేయి నీ పిల్లల విషయం ప్రార్థన చేయి సంఘం నుంచి ప్రార్థన చేయి దేవుడు తప్పక నీ ప్రార్థన ఆలకించి ఇసుక మూడు ఆలకించి ఏ విధంగా బాగా చేసి మళ్ళీ ఆయుష్నిచ్చి మరి మందిరానికి సేవ నిమిత్తం మరి పరిచయం నిమిత్తం ఆ పరిపాలనగా పరిపాలన చేసినాడు నిన్ను నీ కుటుంబం ఆశీర్వదంగా కోల్పోయిన సమస్తం కంటే మరి నూరంతర ఆశీర్వాదం ఇచ్చి నీ బలహీనత విడిపించి నీ కష్టం తొలగించి నేను విడిపించి విమోచించి నేను బాగు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నావు మరి నువ్వు దేవుని మొరపడడం సిద్ధంగా ఉన్నావా మరి దేవునికి ప్రార్థించకుండా సిద్ధంగా ఉన్నావు ప్రియ సహోదయం దేవునికి మనం అడగాల నా పరిస్థితి విధంగా ఉంది ప్రభా ఆయన దేవుడు అందరూ అంటారు లోకంలో దేవునికి అన్ని తెలుసు అంటారు కానీ నీ పరిస్థితి ఇప్పుడు ఇచ్చే రాజు ఆయనకి ఏం తక్కువ ఉంది కానీ ఒకసారి వేరే ఒక ప్రవక్త ద్వారా ఆయన హెచ్చరించిన ఆయన కన్నీటి ప్రార్థన ఈ ఉదయకాల సమయం నీ కుటుంబ నిమిత్తం నీ వ్యాపార నిమిత్తం నీ ఉద్యోగ నిమిత్తమే నీ యవనమ్మ కాలంలో వివాహ నిమిత్తమే ఏ విషయంలో నువ్వు కన్నీటి ప్రార్థన దేవుని మొరపెట్టిన ఆయనకు బాగు చేసి నీకు విడుదల విమోచన కలిసి రక్షించి కాపాడే దేవుడే నేనా దేవుడు కాబట్టి ఏ విషయం కృంగిపోకుండా పలకి పోకుండా ఇసుక అంటే ధైర్యం పొందుకొని ఇసుక అని భావించిన దేవుడు నిన్ను కూడా బాగు చేయబోతున్నాడు ఇచ్చికను రక్షించిన దేవుడు నిన్ను రక్షించి కాపాడి దీవించి ఆశి ఇంత గొప్ప వాగ్దానం దేవుని థ్యాంక్స్ చెప్పు ఈ వాగ్దానం మనందరి జీవితం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన అద్భుత ఆలోచనకర్త ఆలోచన మహిమానితలైన తండ్రి నీకు వందల పవ ఈ ఉదయ కాల సమయం ప్రభావ ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం బట్టి నీ వందల పవ నిజం ప్రభావం మా కన్నీటిని చూసే దేవుడు ప్రభావ ఈ లోక మనుషుల దగ్గర మా కన్నీరు కానీ ఈ లోక పోతున్నప్పుడు తండ్రి మమ్మల్ని ఎవరు పట్టించుకోవా ఇంకా మాకు ఈ లోకపరంగా అవమానాలు ఇందా ఏదైతే పోవా మా కన్నీటి చూడాల సంతోషితారు కానీ మా కన్నీటికి సమాధానం ఇచ్చే దేవుడు నీవు ఒక్కడే ప్రభావ ఈ ఉదయ కాలశ మా ప్రియుతాన్ని ఏ విషయం మమ్మల్ని పెడుతున్నారు ఏ విషయం అర్థిస్తున్నారు అలిసిపోయి సొలిసిపోయి సమస్య విషయంలో ఆర్థిక ఇబ్బందులు అప్పుల సమస్యలు బలహీన స్థితిలో వివాహం కాలేదని గర్భఫలం పొందుకోలేదని అయ్యే ఉద్యోగం పొందుకోలేదని స్థిరపడలేదని ఆ విధంగా రోధములు ప్రతి ఒక్క జీవితం పరిశుద్ధాత్మకాన్ని జరిపించండి ఏ విషయం కురుగుదల ఏమైనా వారి ప్రార్థనలకు కానీ కాపాడి బాగు చేసిన దేవ వారు ముట్టండి అయ్యా వారు బాగు చేయండి అయ్యా వారు రక్షించండియా వారు ఏ మార్గం వాళ్ళు తెలియజేయమని ప్రార్థన చేస్తున్నావు దాన్ని ఏ స్థితిలో ఉన్నా ఏ పోరాటంలో ఉన్నా ఏ బలహీన ప్రతి ఒక్క బలహీనత విడిపించి రక్షించమని కాపాడమని మా ప్రియని వాగ్దానం ప్రతి ఒక్క జీవితం వాగ్దానాన్ని నెరవేర్చి వాళ్ళ ప్రార్థన జవాబు దయచేసి వారు బాగు చేసి వాళ్ళని స్థిరపతి బలపరించి నీ సాక్షి నివ్వడం ప్రార్థన చేస్తున్నా బాబా రక్షణ లేక రక్షణ బలహీన బలపచ్చి కొరిగిన వాళ్ళు ఏమైతున్నాయా అప్పుడు సమస్యను విడిపించి విమోచించిన వాళ్ళు ప్రభావ మరి అనారోగ్య స్థితిలో సంపూర్ణ ఆరోగ్యం దయచండి ఏ విషయం కురిగిపోతున్నా బలహీన పడిపోతున్న ప్రభావ ఆత్మ పడిపడి తిరిగి లేవనత్తు వాళ్ళు ప్రభావ మంచి గర్భం మంచి ఆరోగ్యం బలం దయచేసి సుఖం ప్రసం దయచేసి గర్భఫలం లేని వాళ్ళ గర్భ తెరబడి వారిని వేసిన ఆజ్ఞాపిస్తున్న ప్రభావ మరి ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ వాళ్ళు చూసిన ప్రతి ఒక్క బిడపల ఈ వాక్యం స్థిరపచ్చి బలపచ్చని ప్రార్థన చేస్తూ ఈ యొక్క వాగ్దానం సబ్సైడ్ చేసి కుటుంబాన్ని దీవించి ఆశ్రయించమని వేస్తున్నాను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమెను ప్రేమైన దేవుని ఈ యొక్క వాగ్దానం ద్వారా ఎంతగానో ఆధరిపని నమ్ముతున్నాను మరి మీ యొక్క ఈ యొక్క వాగ్దానం తర్వాత మీకు ఏమనిపించు మీ కామెంట్కు తెలియజేయండి దేవుని మహింపరచండి మీ కామెంట్ ద్వారా నేను దేవుని ఎంతగానో మహింపరచు ఈ విషయం ప్రార్థనకి సిద్ధంగా ఉన్నాము అదే ఈ కళవర్ మిషన్ యొక్క వాగ్దానం ఈ రోజు దీని వాగ్దానం అనేక పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్లైకి క్లిక్ చేయండి తద్వారా దేవుని యొక్క స్వార్థ విస్తరింపబడుతుంది దేవుని యొక్క వాక్యము సర్వస్సు చేరాలి కాబట్టి నీ వంతు ప్రయత్నం నువ్వు చేయవలసి ప్రభున్నాం కోరుచు మీ అందరికీ దేవుని కుటుంబాన్ని దీవించి ఆశ్రయించి విస్తరింపజేయును గాక మీ అందరి ప్రభు నేస్ శుభాభివందనం గాడ్ బ్లెస్ యూ